రొయ్యల సాగుకి ఆంధ్రప్రదేశ్ శాశ్వత చిరునామా. లక్షల టన్నుల రొయ్యలు ఇతర దేశాలకి ఎగుమతి అవుతున్నాయి. కేంద్ర రాష్ట్రాలకు వేల కోట్ల విదేశీ మారక ద్రవ్యం వస్తోంది. కోస్తా జిల్లాల్లో డాలర్లు కురిపించే రొయ్యల సాగు ఏటికేడు పెరుగుతోంది. అయితే రొయ్యల పేరు మీద జరుగుతున్నదంతా ప్రచారమేనని, తమకి లాభాలు కాదు కదా పెట్టుబడులు కూడా దక్కటం లేదని కృష్ణా జిల్లా రైతులు వాపోతున్నారు. నాణ్యమైన సీడ్, ఫీడ్ అందుబాటులో లేక ఖర్చులు పెరిగిపోయి నష్టాల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నానా కష్టాలు పడి రొయ్యలు పండిస్తే తీరా పట్టుబడి సమయానికి వ్యాపారులు సిండికేట్గా మారి తమను నిలువునా దోచుకుంటున్నారని ఆరోపిస్తున్నారు.
వనామీ రొయ్యల సాగుతో డాలర్లు కురుస్తాయనేది ఒట్టి మాయేనని కృష్ణా జిల్లా గుడివాడ ప్రాంత యువ రైతులు చెబుతున్నారు. రొయ్యల రాబడిపై సాగుతున్న ప్రచారమంతా అవాస్తవమని స్పష్టం చేస్తున్నారు. రొయ్యల సాగు చేపడుతున్న ఏ రైతు సంతోషంగా లేరని వాపోతున్నారు. ఏడాదంతా కష్టపడి చెరువులు సాగు చేస్తే కనీసం పెట్టుబడులు సైతం చేతికి దక్కడం లేదని చింతిస్తున్నారు. విత్తనం, మేత, అధిక నిర్వహణ ఖర్చులు, మార్కెటింగ్ వంటి సమస్యలతో రొయ్యల సాగు నష్టాల గొయ్యిగా మారిందంటున్నారు. ముఖ్యంగా నాణ్యమైన సీడ్ లభించడం లేదని వ్యాపారులు సిండికేట్గా మారి దోచుకుంటున్నారని ఆరోపిస్తున్నారు.
మనం భారతదేశ ఆక్వా రంగాన్ని తీసుకున్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం ముందంజలో ఉంది. ఆక్వా రంగంలో ఏషియాలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉన్న దాంట్లో కూడా అతిశయోక్తిగా లేదు. ఈ రొయ్యల చెరువులు సాగుల రైతులు కానివ్వండి, చేపల చెరువుల రైతులు అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నాం మేము. వాటర్ పరంగా కానివ్వండి, రొయ్యలకు సంబంధించినంత వరకు సీడు, ఫీడు, ఆ తర్వాత డిసీజెస్, ఆ తర్వాత సరైన ఆక్వా ల్యాబ్స్ బోల్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. కానీ ఒక ల్యాబ్కి ఒకే శాంపిల్ పట్టుకెళ్తే డిఫరెంట్ డిఫరెంట్ టెస్టులు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. ఈ ల్యాబ్లు కూడా కరెక్ట్గా ప్రాపర్గా రిజల్ట్ ఇవ్వట్లేదు. ఫస్ట్ సమస్య తీసుకుంటే మనం సీడు, రొయ్య సీడు పిఎల్ హ్యాచరీలో ప్రొడ్యూస్ అయ్యేది పోస్ట్ లార్వే అంటామండి మనం. ఇక్కడే మాకు మెయిన్ రైతు ఫేస్ చేసే సమస్య ఇదేనండి. గవర్నమెంట్ నిఘా లేని హ్యాచరీలోనే తీసుకొచ్చేస్తే డిసీజెస్కి దానికి ఊరికే ఎఫెక్ట్ అయిపోతుందండి చెరువుల్లో వేసిన తర్వాత.
నేను ఇక్కడ గుడివాడ పూలకొండ ఏరియాలో విరివాడ, పెద్ద విరివాడ దగ్గర చెరువులు చేస్తున్నాను. ప్రస్తుతానికి ఏంటంటే చెరువుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. యాక్చువల్గా వైరస్, ఈహెచ్పి, విబ్రియో లోడ్స్ ఈ కంప్లైంట్లతో రైతులు మాత్రం చాలా దారుణంగా బాధపడుతున్నారు. కానీ ఏంటంటే బయటికి తెలిసింది ఏంటంటే మాత్రం ఆక్వా రైతులు కోట్లు కోట్లు గడాయిస్తున్నారు తప్ప ఈ విషయం ఒకటే తెలుసు అందరికీ, అంతే. లోపల ఎన్ని కష్టాలు ఉన్నాయి, మేతల పరిస్థితి ఏంటి, లీజుల పరిస్థితి ఏంటి, కరెంట్ పరిస్థితి ఏంటి. మొన్నటిదాకా ఏంటంటే కరెంట్ ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు కొద్దిగా కరెంట్ ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ మేజర్ డిఫెక్ట్స్ ఏంటంటే సీడ్ క్వాలిటీ రావట్లా. ఏ ప్రొబయోటిక్స్ కొందామన్నా రేట్లు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఫీడ్ కూడా అదే పరిస్థితిలో ఉంది, సీడ్ కూడా క్వాలిటీ రావట్లేదు అసలు. దాని గురించి రైతులు మాత్రం చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్ అయితే మొత్తం ఎప్పుడన్నా సరుకు ఎక్కువ వస్తుందంటే మాత్రం వెంటనే దొక్కేస్తారు, వెంటనే ప్రైస్ డ్రాపింగ్. టన్నుకు వచ్చి 60,000, 70,000, 80,000 పోతుంది. నాకు మిగిలేదే 10,000, 20,000 టన్నుకి. దాన్నే మొత్తం సిండికేట్ అని పంట వస్తుంది, చేతికి వస్తుంది అనేటప్పటికి మొత్తం ప్రైస్ డ్రాపింగ్ అండి. అది మాత్రం గవర్నమెంట్ ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. డిసిషన్ తీసుకుంది ఆల్రెడీ, కానీ కొనేవాళ్ళు ఉండరు. ప్రైస్ అయితే మాత్రం అలా నిలబడింది, 500, 300, 400 అని చెప్తారు. కానీ ఆ టైం బండి పెట్టమంటే ఎవరూ పెట్టరు బండి. మా దగ్గర లేదు, మా దగ్గర లేదు, ఐస్ లేదు, లేకపోతే సరుకు ఉండలేదు. ఇది రైతుకు జరిగే అన్యాయాలు.
రొయ్యల పెంపకం కత్తిమీద సాములాంటిదని రైతులు చెబుతున్నారు. ఏ చిన్న సమస్య ఎదురైనా దిగుబడిపై ప్రభావం చూపుతుందని తెలియజేస్తున్నారు. నీటి నాణ్యత తగ్గినా, ప్రాణవాయువు అందడంలో హెచ్చుతగ్గులు వచ్చినా, వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నా అపార నష్టం వాటిల్లుతోందని పేర్కొంటున్నారు. గోరుచుట్టుపై రోకటిపోటులా నాణ్యమైన పిల్లకి భరోసా లేనందువల్ల రకరకాల వ్యాధులు, వైరస్లు దాడి చేసి రొయ్యలు మృత్యువాత పడుతున్నాయంటున్నారు. ఈ కష్టాలన్నీ దాటుకుని ముందుకు వస్తే మార్కెటింగ్ శక్తుల ముందు మోకరిల్లాల్సి వస్తోందని చింతిస్తున్నారు. రొయ్యల దిగుబడి చేతికొచ్చే సమయానికి వ్యాపారులు, కంపెనీలు కుమ్మక్కై ధరలు భారీగా తగ్గించేస్తున్నారని తప్పుపడుతున్నారు. ఈ సమస్య పరిష్కారమై రొయ్యల సాగు గిట్టుబాటు కావాలంటే రొయ్యల నాణ్యతను బట్టి నిర్ణీత ధరని ముందే నిర్ణయించాలని, అలాగే మంచి ధర వచ్చే వరకు నిల్వ చేసేలా శీతల గిడ్డంగులు నిర్మించాలని కోరుతున్నారు.
ఆక్వారం ప్రస్తుతం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉందండి. సీడ్ అసలు బాగోలేదు. లీజులు ఒకటి బాగా పెరిగిపోయినాయి ఇక్కడ. ఈహెచ్పితో చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరూ. ల్యాబ్స్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలని ఇక్కడ లోకల్లోని. ప్లస్ సీజన్ వచ్చేటోడికి మనకు వచ్చేటోడికి సరుకు కొనడం చాలా ఇబ్బందిగా ఉంది. రేట్లు బాగా తగ్గించేస్తున్నారు. ఇదే మెయిన్ ప్రాబ్లం అన్నిటికన్నా. ఆల్రెడీ మొన్న 3 days బ్యాక్కే ఆల్రెడీ అందరూ సిండికేట్ అయిపోయి రేట్లు తగ్గించేశారు పెద్ద కంపెనీల వాళ్ళు అందరూ. దీనివల్ల ఎక్కువ నష్టపోతున్నారు అందరూ. ప్లస్ రైతులందరికీ కంపల్సరీగా కోల్డ్ స్టోరేజ్ కట్టేవాళ్ళు గవర్నమెంట్ సబ్సిడీ మీద మేము కట్టుకుంటాం, లేదా సబ్సిడీ ఇచ్చినా పర్వాలేదు. మేము పండించిన పంట దాచుకోవడానికి కంపల్సరీగా ఒక నెల 2 నెలలు దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ అవసరం అందరికీ. ప్రతి ఏరియాలోని ప్రతి రైలు రైతుకి ఇది చాలా అవసరం అనమాట. మార్కెటింగ్ లో సపోర్ట్ లేదండి. ఇదంతా ఇంటర్నేషనల్ మార్కెట్. మార్కెటింగ్ లో లోకల్లో మనం చేసేది ఏం లేదండి. ప్లస్ ఏంటంటే లోకల్లో ఉన్న కంపెనీలు రేట్ సిండికేట్ అయిపోయి రేట్ తగ్గించకుండా ఉంటే కనుక దీని మీద ప్రభుత్వం కనుక చర్యలు తీసుకుంటే కనుక ఓ ఫిక్స్డ్ రేట్ అంటూ కనుక వస్తే కనుక దాన్ని బట్టి రైతులు కల్చర్ చేస్తారు. ఇది ఫిక్స్డ్ రేట్ అంటూ ఏం లేదు. రైలు పడినప్పుడు ఏమో రేటు బాగా తక్కువ ఉంటుంది, రైలు పడినప్పుడు రేటు బాగా ఎక్కువ ఉంటుంది. దాన్ని చూసి రైతులు అందరూ ఎగబడుతున్నారు వేస్తానికి.
ఆక్వారంగంపై జరుగుతున్న అసత్య ప్రచారానికి ఆకర్షితులై ఎంతో మంది యువకులు అవగాహన లేకుండా రొయ్యల సాగు చేపడుతున్నారని కొందరు రైతులు చెబుతున్నారు. ఇలాంటి వారు సరైన జాగ్రత్తలు పాటించకుండా పెంపకం చేపట్టడం కారణంగా వారి చెరువుల్లో వచ్చే వైరస్లు తమ పంటలకు వ్యాపించి నష్టపరుస్తున్నాయని ఆరోపిస్తున్నారు. మరోవైపు వ్యాధుల నిర్ధారణ, నివారణ, నాణ్యమైన పిల్ల సరఫరాలో కేంద్ర ప్రభుత్వ శాఖల సహకారం శూన్యమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రొయ్యల సాగు చాలా ఇబ్బందిగా ఉంది. వైరస్లు అవి బాగా ఎక్కువ వస్తున్నాయి. సీడ్ కాస్ట్ చాలా పెరిగిపోతుంది. మొన్న ఈ మధ్యన మళ్ళీ రేట్లు పెంచుతున్నారు. నాణ్యమైన సీడ్ అసలు ఈ వరకు వచ్చేది. ఇప్పుడు హ్యాచరీలు కూడా చాలా ఎక్కువ పెరిగిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. రొయ్యలు అన్న చెయ్యాలంటే ప్రతి వాళ్ళకి భయం వేస్తుంది. కాకపోతే బయట పోకరు ఏంటంటే చాలా మంది ఓ సంపాదించేస్తున్నారు సంపాదించేస్తున్నారు, ఉద్యోగాలు మానేసి మరీ వచ్చి రొయ్యల చెరువులు చేసి తెలిసి తెలియక అనుభవం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే పైకి ఏదో హడావుడి చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు.
సంవత్సరానికి ఒక క్రాప్ పండుద్దండి. పండేటప్పుడేమో రేట్లు ఉండవు, పండినప్పుడు రేట్లు ఉంటాయి. ఈ రేట్లు చూసి మామూలుగా వేరే వాళ్ళు, మామూలుగా మీలాంటి వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చెరువులు చేస్తున్నారు. రాష్ట్రానికి ఆదాయం అవుతుందంటే వచ్చే ఆదాయంలో మామూలుగా రైతులు చేసేది కనపడదు కదా. రాత్రి పగలు చేస్తే వస్తుంది. అదేదో ఈజీ మనీ లాగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి మామూలుగా దానికి అది ఏం చేయాలి ఏంటి అనేది ఏమీ తెలియదు. నష్టపోతారు. వాళ్ళు నష్టపోయేటప్పుడు పక్కన కూడా నష్టపోతున్నారుగా. చెరువులు తీసుకుని ఒక గుమస్తాను పెట్టి ఒక పాలర్ని పెట్టి మామూలుగా హైదరాబాద్ నుంచి సిస్టమ్ ఆపరేటింగ్ ద్వారా కల్చర్ చేస్తున్నారండి. ఇక్కడ ఏం జరిగిందని తెలియడానికి 3 రోజులు 4 రోజులు పడుతుంది అతనికి. ప్రతి నిమిషం ప్రతి గంట అలర్ట్గా ఉంటేనే రొయ్యల చెరువులు. ఇది 3 రోజులకి అతను అలర్ట్ అయ్యి అది ఏం జరిగింది ఆ నష్టం అని తెలిసేటప్పుడు పక్కా నష్టపోతున్నాడు. స్టేట్ గవర్నమెంట్ మాకు బాగా సపోర్ట్ చేస్తుంది, దాని వరకు ఇబ్బంది ఏం లేదు. కానీ అసలు కంట్రోల్ చేయాలని కంట్రోల్ చేయట్లేదు. మార్కెట్స్, హ్యాచరీస్ అదంతా సెంట్రల్ గవర్నమెంటే కదండి, ఎంప్లాయీ సెంట్రల్ గవర్నమెంటేగా. మిల్ అంటే మాకు జీతాలు తీసుకుంటున్నారు, పని చేయట్లేదు.
రొయ్యల రైతుల సమస్యలపై దృష్టి సారించి పరిష్కారాలు చూపాలని యువత కోరుతోంది.